Hello friends, నేను rajiv erram. లేటెస్ట్ అప్డేట్తో మళ్ళీ మీ ముందుకు వచ్చాను. ఇప్పటి వరకు కూటమి దాదాపు అన్ని జిల్లాల్లో క్లీన్ స్వీప్ చేస్తూ ఉంది. తెలుగుదేశం పార్టీ 133 స్థానాల్లో ఆధిక్యంలో ఉంటే janasena పార్టీ 20 స్థానాల్లో, అలాగే bjp 7 స్థానాల్లో ఆధిక్యంలో ఉంది. అయితే janasena పార్టీ 20 స్థానాల్లో ఎక్కడెక్కడ ఎంత ఆధిక్యాన్ని ప్రదర్శిస్తుంది, అలాగే ఇప్పటి వరకు janasena పార్టీ 20 స్థానాల్లో ఆధిక్యంలో ఉంటే 1-2 కొంచెం మార్పు కనబడతా ఉంది. ఇప్పటి వరకు పోలవరంలో వైఎస్ఆర్సీపీ అభ్యర్థి ఆధిక్యంలో ఉంటే ఇప్పుడు janasena పార్టీ అభ్యర్థి 5వ రౌండ్ తర్వాత ఆధిక్యంలోకి వచ్చాడు. అలాగే పాలకొండలో janasena పార్టీ అభ్యర్థి 1000 ఓట్ల తేడాతో వెనుకబడి ఉన్నారు. టోటల్గా janasena పార్టీ ఎక్కడ ఎంత మార్జిన్తో ఉంది చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. రైల్వే కోడూరులో janasena పార్టీ అభ్యర్థికి ఇప్పటివరకు 53,559 ఓట్లు రాగా 13,689 ఓట్ల మెజారిటీ కనబడుతుంది, ఆధిక్యం కనబడుతుంది. ఇది 11వ రౌండ్కి. అలాగే విశాఖ సౌత్లో వంశీకృష్ణ యాదవ్కు 12,502 ఓట్ల మార్జిన్ కనబడుతూ ఉంది 4వ రౌండ్ తర్వాత. అలాగే అనకాపల్లిలో 8,790 ఓట్ల మార్జిన్ కనబడతా ఉంది కొణతాల రామకృష్ణకి. అలాగే పెందుర్తిలో పెందుర్తిలో 13,871 ఓట్ల మార్జిన్ కనబడతా ఉంది. యలమంచిలో 6,900 ఓట్ల ఆధిక్యంలో కొనసాగుతున్నారు సుందరపు విజయ్ కుమార్. అలాగే pithapuramలో pawan kalyan గారికి 43,701 ఓట్ల ఆధిక్యత కనబడతా ఉంది. అలాగే నెల్లిమర్లలో స్వల్ప ఆధిక్యం 900 ఓట్ల ఆధిక్యత కనబరుస్తూ ఉంది. అలాగే కాకినాడ రూరల్లో పంతం నానాజీ 13,200 ఓట్ల మార్జిన్తో ముందంజలో ఉన్నారు. అలాగే రాజోల్లో 14,000 మార్జిన్తో ముందంజలో ఉన్నారు. పి గన్నవరంలో 12,371 ఓట్ల ఆధిక్యం లభించింది. అలాగే రాజానగరంలో 13,298 ఓట్ల ఆధిక్యత. అలాగే నిడదవోల్లో 8,903 ఓట్ల ఆధిక్యత. నరసాపురంలో 27,500 ఓట్ల మార్జిన్ కనబడతా ఉంది. భీమవరంలో 41,511 ఓట్ల ఆధిక్యత. తాడేపల్లిగూడెంలో 19,137 ఓట్ల ఆధిక్యత. ఇక ఉంగుటూరులో 6,000 ఓట్ల ఆధిక్యతతో పత్సమట్ల ధర్మరాజు ముందంజలో ఉన్నారు. అలాగే పోలవరం, ఇప్పటివరకు మనం పోలవరం janasena పార్టీ వెనుకంజలో ఉంది అనుకుంటే 5వ రౌండ్ తర్వాత పోలవరంలో దాదాపు 1,614 ఓట్ల ఆధిక్యాన్ని కనబరుస్తూ ఉన్నారు చిర్రి బాలరాజు. అలాగే అవనిగడ్డలో 9,000 ఓట్లతో ముందంజలో ఉన్నారు. తెనాలిలో నాదెండ్ల మనోహర్ గారు 22,000 ఓట్ల మెజారిటీతో ఉన్నారు, ఆధిక్యాన్ని కనబరుస్తూ ఉన్నారు. ఇక చూస్తే రైల్వే కోడూరు చెప్పాను ఇందాకే, తిరుపతిలో 2,600 ఓట్ల ఆధిక్యతతో కొనసాగుతుంటే పాలకొండలో 5వ రౌండ్ తర్వాత ఇక్కడ మళ్ళీ వైఎస్ఆర్సీపీ అభ్యర్థి లీడ్లోకి వచ్చారు. దాదాపు 800 ఓట్ల ఆధిక్యాన్ని వైఎస్ఆర్సీపీ అభ్యర్థి లీడ్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ టోటల్గా చూస్తే 21 స్థానాల్లో పాలకొండ, పోలవరం అలాగే నెల్లిమర్లలో స్వల్ప ఆధిక్యతతో janasena పార్టీ అభ్యర్థులుంటే పాలకొండలో మాత్రం వైఎస్ఆర్సీపీ అభ్యర్థి కాస్త 800 ఓట్ల ఆధిక్యత కనబరుస్తూ ఉంది. ఇంకా రౌండ్ మారే కొద్దీ ఖచ్చితంగా janasena పార్టీ 21 స్థానాల్లో 21 స్థానాలు గెలిచే అవకాశం కనబడుతుంది. టోటల్గా ఇప్పటికే 160 క్రాస్ అయింది కూటమికి.